Hello, how are you? ప్రియమైన సోదరి సోదరుమణులారా, ఈరోజు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఆ ప్రభుత్వాలు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేకపోయినా, ఆ ప్రభుత్వం సక్రమైన మార్గంలో పరిపాలన చేయలేకపోతే ప్రశ్నించడానికి ఎవరెవరికి ఎంత ధైర్యము దమ్ము ఉందంటే, ముఖ్యంగా చెప్పాలంటే వ్యవసాయ కూలీలకు, రైతులకు ధైర్యం చాలదు. ఏ ప్రభుత్వం అయినా సరే ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయలేదు, నువ్వు అమలు చేయవలసినటువంటి బాధ్యత నీపై ఉంది కదా అని చెప్పేసి ప్రశ్నించే తత్వం ఈ రెండు వర్గాల వరకు ఉండదు. ఎందుకంటే భయం, మేము ఎక్కడ ప్రశ్నిస్తే మమ్మల్ని అరెస్టులు చేస్తారో, ఆ లోకల్ నాయకుడు ఎక్కడ తొక్కేస్తాడో అని చెప్పేసి ఒకవైపు నుంచి రైతుకి, రైతు కూలీకి కూడా భయమే. మరి ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబీకులు ఉంటారు. మధ్యతరగతి కుటుంబీకులు ఎంతసేపు కూడా తన కుటుంబ అవసరాలు, కుటుంబాల కోసం నెల వచ్చేసరికి నెల వచ్చేస్తుంది, నెలాఖరు అయిపోతుంది, దగ్గర పడిపోతుంది, నా కుటుంబ పరిస్థితి ఏంటి, నా ఆర్థిక విధానాలు ఏంటి, నా బాధలు ఏంటి, ఏంటి అని చెప్పేసి వాళ్ళు పూర్తిగా ఆ ఆవేదనలో, ఆ వేతనలో ఉంటారు. మరి ఇంక చెప్పనవసరం లేదు, పెట్టుబడిదారులు, భూస్వాములు, డబ్బులు ఉన్న వాళ్ళైతే వాళ్ళు కనీసం ఏ పేద వర్గాల కోసం కానీ ప్రజల కోసం కానీ పట్టించుకోవాల్సిన పనే ఉండదు వాళ్ళకి. ఎంతసేపు ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ ప్రభుత్వానికి కొమ్ము కాయాలి, ఆ ప్రభుత్వానికి పెట్టుబడి పెట్టాలి, ఆ ప్రభుత్వం ద్వారా లాభాలు పొందాలి, ఆ ప్రభుత్వం ద్వారా బ్యాంకుల నుంచి రుణాలు పొందుకోవాలి, ఎగ్గొట్టాలి. ఇది వాళ్ళ తాలూకా ఆలోచన విధానం. మరి అలాంటి సందర్భంలో మన బలహీనతలు, మన బలము, బలహీనతలు కూడా అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం ఏంటంటే, ఏదైతే పాలకులు ఉన్నారో, ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా మన బలహీనతలు తెలుసు. పేదవాడు ఎలాగ ప్రశ్నించలేడు, రైతు మన జోలికి రాలేడు, మధ్యతరగతి వాడు వాడి కుటుంబం తప్ప వేరే లోకం వాడికి ఉండదు. మరి పెట్టుబడిదారులు వీళ్ళంతా మనతోనే ఉంటారు, మనతో కలిసి ఉంటారని చెప్పేసి తెలుసు. అది తెలిసే ఎన్నికల ముందు మరి తండ్రి కొడుకులు ఇద్దరు కూడాను ఏమని మాట్లాడారు? గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం బాగా విపరీతమైన అద్దు అదుపు లేకుండా రేట్లు పెంచేసింది, నిత్యావసర వస్తువులు చూస్తే పేదవాడికి ప్రజలకు అందనంత దూరంలో ఉన్నాయి. ఇది ఇలాగ ఉండడానికి గల కారణం ఏంటంటే పెట్రోల్ డీజిల్ ధరలు విపరీతం పెంచేశారు. కనుక మేము అధికారంలోకి వస్తే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించి ధరలు అదుపులో ఉంచి ప్రజలకు అన్ని విధాలుగా మేము ఆదుకుంటాం, మేము సహకరిస్తాం, మేము మీ వెంట ఉంటాం, మిమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకుంటాం అని చెప్పేసి అనేకమైనటువంటి ఆచరణకు సాధ్యం కాని హామీలు గుప్పించి.